రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్రం సహాయం అవసరమన్న చంద్రబాబు, అందుకే బీజేపీతో పొత్తు పెట్టుకున్నామని వివరణ. ముస్లిం హక్కులకు భంగం కలిగించే చర్యలు తాము ఎన్నడూ తీసుకోలేదని వెల్లడి. నలభై ఐదేళ్ల ట్రాక్ రికార్డ్ ఉన్న పార్టీ టీడీపీ. గతంలో ముస్లిం హక్కులకు భంగం కలిగించే చర్యలు ఏనాడు చేయలేదు. మీ పిల్లల అభివృద్ధి కోసం కృషి చేశాం. పార్లమెంట్లో అన్ని చట్టాల వైసీపీ ముందుండి మద్దతు ఇచ్చింది. రాష్ట్రంలో రాక్షస ప్రభుత్వం ఉంది. అందరిపై దాడులు చేస్తున్నారని, అందుకే నేను పవన్ ఆలోచించి బీజేపీ ముందుకు రావడంతో పొత్తు పెట్టుకున్నామన్న చంద్రబాబు.
మరొక్కసారి రంజాన్ సభ మాస మాసంలో మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంలో మనం ఒకసారి ఆలోచిస్తే, క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతన కలయికే రంజాన్ మాసం. రంజాన్లో నెలంతా కూడా ఉదయం నుండి సూర్యాస్త సమయం వరకు నీరు, ఆహారం ఏమీ తీసుకోకుండా కఠోరమైనటువంటి ఉపవాస దీక్ష చేపడతారు. అది మీ పవిత్రత, అది మీ పట్టుదల. అంతేకాకుండా రంజాన్ నెలలో దానం చేస్తే పార్టీ, ఆ విషయం ప్రతి ఒక్కరిలో క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. ఉపకారం చేయడమే ఖురాన్ సూక్తి, ఖురాన్లో ముఖ్యమైన సందేశం. ముస్లింలకు టీడీపీ ఎప్పుడూ ప్రాధాన్యత ఇస్తా ఉంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాలు ఏదున్నా ముస్లింలకు న్యాయం చేసిన ఏకైక పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క తెలుగుదేశం పార్టీ. ఆ విషయం ప్రతి ఒక్కరిలో క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. మీరు ఒక్కసారి ఆలోచించండి, నలభై సంవత్సరాలుగా మీకు ప్రాధాన్యత ఇచ్చాం. ఉర్దూ రెండో భాష చేసిందే తెలుగుదేశం పార్టీ. ఒకప్పుడు ఉర్దూ భాషను రెండో భాష చేయాలని ఉద్యమాలు చేశారు. నాకు బాగా జ్ఞాపకం, బాగారెడ్డి గారైతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఉంటే.